నమస్కారం, నేను శివాజీరావు tallapragada astro channel ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం 14 జనవరి 2025 నుండి 12 ఫిబ్రవరి 2025 వరకు రవి మకర రాశిలో సంచరిస్తాడు. ఈ రవి సంచారం వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలను ఇస్తుంది అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. సో వృశ్చిక రాశి రీత్యా దశమ స్థానం అంటే వృత్తికి సంబంధించి అన్ని విషయాలు రవి ప్రముఖత వహిస్తాడు. తర్వాత వృశ్చిక రాశి రీత్యా మూడవ స్థానం మకరం, అంటే 10వ స్థానాధిపతి మూడవ స్థానంలో సంచారం. సో ఇక్కడ వృశ్చిక రాశి వారికి వృత్తి ఉద్యోగాల రీత్యా ఒక స్పెషల్ స్టేటస్ లభిస్తుంది. తర్వాత వృత్తి ఉద్యోగాల రీత్యా వచ్చిన అవకాశాన్ని నిలబెట్టుకోవటానికి చాలా కష్టపడి మంచి ఎఫర్ట్ పెడతారు, తర్వాత నిలబెట్టుకుంటారు కొత్తగా ఉద్యోగం వచ్చిన వారికి. ఇంకా మూడవ స్థానం అనేసరికి ఇనిషియేటివ్, తర్వాత మూడవ స్థానం నుంచి రవి భాగ్యస్థానాన్ని చూస్తూ ఉంటాడు. సో ఇక్కడ మీ ఎఫర్ట్కి తగ్గట్టు లక్ కలిసి వస్తూ ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు రీత్యా, వ్యాపార రీత్యా కానీ ఒక మంచి అవార్డు రివార్డు అందుకోవటానికి మంచి అవకాశం ఉంటుంది. తర్వాత తోటి సహోద్యోగులతో సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. తర్వాత మీ కమ్యూనికేషన్లో కొద్దిగా ఈగో ఉండే ప్రాబ్లం ఉంటుంది. సో దీన్ని తగ్గించుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. విదేశీయాన విషయాలు అనుకూలిస్తాయి. విదేశాల్లో వృత్తి ఉద్యోగాలు రీత్యా విదేశాలు వెళ్ళాలనుకున్న వారికి చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. వీసా, గ్రీన్ కార్డు వంటివన్నీ కలిసి వస్తాయి. తర్వాత మంచి గురువు యొక్క డైరెక్షన్లో వృత్తి ఉద్యోగాల్లో మంచి స్థిరత్వం పొందుతారు. అంటే మీకున్న డౌట్స్ కానీ లేకపోతే కష్టపడిన ఫలితం రావట్లేదు అన్న దానికి కానీ మంచి ఆన్సర్స్ లభిస్తాయి. తర్వాత బాసులు వచ్చేసి మీకు అనుకూలంగా ఉంటారు. గవర్నమెంట్కి సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఇంకా మంచి ధైర్యం కలిగి ఉంటారు. అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆరోగ్యం కుదుటపడుతుంది. ధనలాభం కలుగుతుంది. సర్వెంట్స్ వస్తారు. సో విశేషమైన శుభ ఫలితాలు వృశ్చిక రాశి వారికి కలుగుతాయి. ఇంకా నా ఛానల్లో మెంబర్షిప్స్ తీసుకోవాలనుకున్న వారికి వీడియోలో సబ్స్క్రైబ్ బటన్కి పక్కన కనిపించే జాయిన్ బటన్ క్లిక్ చేయడం ద్వారా కానీ, లేదా డిస్క్రిప్షన్లో ఉన్న జాయిన్ లింక్ క్లిక్ చేయడం ద్వారా కానీ మీరు మెంబర్షిప్ తీసుకోవటం వల్ల మీకు మంచి బెనిఫిట్స్, డిస్కౌంట్స్, తర్వాత ఫ్యాబులస్ ఆఫర్స్ ఉంటాయి. ఇంకా ఛానల్లో కనిపించే షాప్ని విజిట్ చేయండి. కొన్ని మంచి వస్తువులు, పనికొచ్చే వస్తువులు మీకు లభిస్తాయి. సో.